ఆ అమ్మాయిని పడగొట్టానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనావిడ తెలీదీ మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడికా ఇలాంటి షార్బాలోచించండి ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే ఓవర్ అనమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు తీయండి తీయండి ప్యాసింజర్ రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

మీరు తలో చేస్తే నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేనే చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనక ఇమోషన్ గుర్తించండి అలాగేరా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే ఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అంత అడ్రస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాను

గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ గోదావరి ఇప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రానీ ఎక్కడ

అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది John గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టం ఏంటి ఒక నిమిషం అండి హ ఎక్కడికి నేనే నీ బతుక్కి తెలుగోటి సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళవుదాం

చిన్న చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసాను ఈ కోయిన్ సైడ్ మన మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తారు వాడి బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి వేస్తుంది కిందకెళ్ళి తిట్టాం తెచ్చుకుందాం ఎందుకంటే అంత ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవం సరే తుడుచుకొని తుడుచుకుని వెళ్ళిపోతాను అంటే అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిల్డపా అబ్బయ కాదండి రెండు రూపాయలు చేసేవా గజాల రెచ్చిపోతున్నాడు ఎందుకురా ఆయిని తగ్గాలేజ్ వచ్చారా సర్ ఇదిగోన్ సర్ ఏంట్రై దోర్బడి జాంకలే బెంగాల్ దోప్ చిప్స్ అండి అంటే జామ్ కాలి చిప్స్ తినే వల్లా నీకో నీకు ఏ గీడ్ పాప్ కనబడలేదనేకు లేవు సార్ అక్కడ సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ దార్ కంప్యూటర్ గురించి ఏం తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుసు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కజీ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న ఓదిన వేస్ట్ చేయ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి ఆవిడ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి చికెన్ తింటే రాషెస్ వస్తాయి బట్ ఐ లవ్ సీ ఫుడ్ ఇప్పుడు ఏం తింటావా నో నో అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో హ్మ్ వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు హ్మ్ లెగ్ పీస్ అన్ని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్కనొచ్చంట్రా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఏంటేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయిని చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క కూడా తిని బతకాల్సిందే ధోని బతుకు చెడ అందరే ట్రైన్ అర్ధ గంట వరకు గీనే ఉంటుంది దిగి చూడ మస్తుంది ప్లేస్ కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా ఎదురు చూస్తాం కొన్ని సార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నారు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపేంట్రా ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకేం లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది ఆ ఒక్క జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతం ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి అడిగింది ఏంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ అతలా ఉంది మాట ఎలాగుంటా నీకెందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే లైక్ నాకు ఆబోయ్ భార్య

మరైతే మధ్యకి బా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా సెలమా బుజ్జి గడి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చినాక ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నా రాసి నీకెలా తెలుసరా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకండి మనం పోయి పడకుండా బాధండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ కొంచెం చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా

ఇది నాకు ఒకరి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని చెప్పా వదినంటే తలతో సమానం ఎదవా కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు కదా పదా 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 అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ చెప్పండి రా ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులాగానే మాట్లాడుతుంది ఇదే మంచిదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా పెగ్గే పెగ్గేతో మాట మారిపోతే అవునరా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు పొలాలకి ఏమందో అడుతుంటావు రేపు ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్కం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్కానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ అయిపోతున్నారు మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావాలా అది కాదండి ఏది కాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ప్రసాద్ వాగావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఆయన నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేందుకమ్మా వీడంతా చూడటానికి రే నీ ఇంట్లో పని కూడా కూడా ఏమైనా పెళ్లి గారు ఇది మా సమస్య దయచేసి ఏంటి మా సమస్య అంటావు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధిందావు

ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఇచ్చాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకుందానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి మీకు కావాలరా ఏమైంది తమడుస్తున్నారు అరే లవ్ ఫెయిల్ ఏడుస్తారు రవి ఖుషి ఉన్నారు